ఇక్కడ సేల్స్ డేటా ఉంది స్ప్రెడ్షీట్లో. ఇప్పుడు ఈ స్ప్రెడ్షీట్లో ఉన్న డేటాకు మనము పివట్ చార్టు, Pivot Table రెండు యాడ్ చేద్దాం, ఇన్సర్ట్ చేద్దాం. ఎట్లా? ఇంకా డేటాను సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇన్సర్ట్ టాప్ క్లిక్ చేస్తే ఇక్కడ Pivot Chart అనేది ఆప్షన్ ఉంది. ఈ డ్రాప్ డౌన్ మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. ఒక పివట్ చార్ట్ అయినా, పివట్ చార్టు మరియు Pivot Table రెండు కావాలన్నా అని అడుగుతున్నది. ఇప్పుడు మనం రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కొత్త షీట్లోనా ఇదే షీట్లోనా? ఇదే షీట్లో అయితే అంత కంజెస్టెడ్గా ఉన్నట్టుంటుంది కాబట్టి మనం న్యూ షీట్ ఓకే. తర్వాత ఈ check box add to data model, ఇది చాలా ఉపయోగపడుతుంది మనకు అనాలిసిస్ చేసేటప్పుడు. దీన్ని చెక్ చేసుకొని ఓకే క్లిక్ చేయాలి. చేస్తే చూసారా, షీట్లో కొత్త షీట్లో ఈ పక్కన Pivot Table, ఇక్కడ మధ్యలో చార్టు, ఇదేమో ఫీల్డ్స్ లిస్టు. ఈ Pivot Chart అడ్వాంటేజ్ ఏంటంటే ఇది డైనమిక్, స్టాటిక్ కాదు. ఇది Pivot Table డేటా మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ చేంజెస్ చేస్తే ఇక్కడ కూడా చేంజ్ అవుతుంది. మీరు చూడండి, ఇప్పుడు నేను మనకేం కావాలి, ఇక్కడ యాక్సిస్లో రీజన్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రీజన్ మనము ఇక్కడికి డ్రాగ్ చేసి యాక్సిస్లో మనము వదిలేయాలి. అప్పుడు ఏమవుతుంది, యాక్సిస్లో అది పివట్ టేబుల్లో వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది. తర్వాత ఈ అమౌంట్, టోటల్ అమౌంట్ ఏమో మనము వాల్యూస్లో యాడ్ చేయాలి. చేస్తే ఇక్కడ చూసారా, ఇప్పుడు వచ్చేసిందా, పివట్ టేబుల్లో వచ్చింది, పివట్ చార్ట్లో వచ్చేసింది. ఇక్కడ ఏదైనా తర్వాత లెజెండ్ మనకి ఏం కావాలి, సేల్స్ పర్సన్ కావాలనుకుందాము. ఎవరెవరెవరు ఎంత సేల్ చేసిర్రో దాన్ని మనం కనుక లెజెండ్లో పెట్టుకున్నట్టయితే మనకు ఆ సేల్స్ పర్సన్స్ కూడా మనకు తెలుస్తారు. ఇక్కడ చూడండి, ఈస్ట్లో నలుగురు ఉన్నారు, వెస్ట్లో నలుగురు ఉన్నారు, అన్నిట్లో నలుగురు నలుగురు ఇవి వచ్చినాయి. అవి ఏంటంటే అక్కడ లెజెండ్ ఉంది. ఈ నలుగురు ఆకాష్, రమేష్, రాణి, సీత. దీన్ని చూడంగానే మనకు అర్థమవుతుంది విజువలైజేషన్. ఇది లైట్ గ్రీన్ ఉన్నది, చాలా సేల్స్ ఉన్నాయి. ఎవరిది చేసింది లైట్ గ్రీన్? ఈ లెజెండ్ చూస్తే రాణి. ఈమె ఎక్కడ ఎక్కువ చేసింది? నార్త్లో చేసింది, వెస్ట్లో చేసింది. మిగతా చోట్ల ఈ బ్లూ కలర్ వాళ్ళు 1, 2, 3 రీజన్లో, అంటే బ్లూ ఎవరు ఆకాష్, ఒకటి ఈస్ట్లో, తర్వాత వెస్ట్లో, తర్వాత నార్త్లో కూడా అతని కన్సిడరబుల్గా ఉన్నాయి. ఇక్కడ సౌత్లో కూడా అన్ని రీజన్స్లో కూడా కన్సిడరబుల్గా ఉన్నాయి. ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర మరీ జీరో అట్లా లేదు కదా. ఇది డేటా విజువలైజేషన్కు మనం ఉపయోగపడుతుంది. తర్వాత ఈ ఫీల్డ్స్ లిస్ట్ను మనము ఇక్కడ రీజన్ పైకి ఈ సేల్స్ పర్సన్ ఇక్కడ యాక్సెస్లో కూడా పెట్టుకోవచ్చు. ఎట్లా అంటే అట్లా చేంజ్ చేసుకోవచ్చు. ఈ రకంగా మనం ఒకేసారి Pivot Table మరియు Pivot Chart రెండింటిని కూడా మనం ఇన్సర్ట్ చేయవచ్చు.